Praise the Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? మీకోసం ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాను. మనం ఆరాధించే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మంచి దేవుడు అని, ఆయన స్వభావ సిద్ధంగా మంచివాడని, ఆయన ఆశ్రయించిన వారి జీవితాల్లో దేవుడు మంచిని మేలులతో దేవుడు వారిని తృప్తిపరుస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతి ఉదయాన్నే మీరు దేవుని వాగ్దానం వీక్షిస్తున్నారు కదా, దేవుడు మీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తారని, దేవుడు మీకు సహాయం అందిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజు కూడా దేవుని వాగ్దానం ధ్యానం చేద్దాం. చూడండి, బైబిల్ చదవడంతో ఓపెన్ చేయండి. కీర్తన గ్రంథము పదహారో అధ్యాయం పదకొండో వచనం. నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. హల్లెలూయా. ఈ లోకంలో మనకి ఎక్కడా కూడా సంపూర్ణమైన సంతోషం, సంపూర్ణమైన సమాధానం దొరకదు. దేవుని సన్నిధిలో మాత్రమే, దేవుని మందిరంలో మాత్రమే మనకి సంపూర్ణమైన సంతోషము, సంపూర్ణమైన సమాధానము దొరుకుతుందని. ఈ లోకంలో మనం సమయం గడిపినంతసేపు కొంచెం ఆనందంగా సంతోషంగా ఉన్నట్టు కనపడచ్చేమో, కానీ మన కష్టము శ్రమ అయితే తీరదు. కానీ దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు, దేవునితో సమయాన్ని గడిపినప్పుడు దేవుడు మనకి సహాయం చేసి మన కన్నీటిని తుడిచి మనకు సంతోషం ఇస్తాడు. హన్నా గారు ఆమె జీవితంలో దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసిందని దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఆమె కొరతను తీర్చి సంతోషంతో ఆమె నింపారండి. హిజ్కియా రాజు కావచ్చు, యెహోషాపాతు రాజు కావచ్చు, ఇద్దరి జీవితంలో కూడా కష్టము శ్రమ వచ్చినప్పుడు వారిద్దరూ దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయగా దేవుడు వారికి తన సహాయాన్ని అందించి వారికి విజయాన్ని అనుగ్రహించి సంతోషం ఇచ్చారు. ఒకని తల్లి వారిని ఆదరించినట్టుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను, యెరూషలేములోనే మీరు అందరూ ఆదరించబడతారని దేవుని వాక్యం సెలవిచ్చిన విధంగా దేవుడు తన మందిరంలో మనల్ని ఆదరిస్తాడు. తన వాక్యం ద్వారా, తన కార్యాల ద్వారా, తన మహిమ ద్వారా దేవుడు మనల్ని ఆదరించేవాడు. ఈ లోకంలో ఎక్కడా కూడా దేవుడు అనుగ్రహించే ఆదరణ మనకు దొరకదు. దేవుడు మాత్రమే అది మనకు అనుగ్రహిస్తాడు. దేవుని సన్నిధిలో మనకు సంతృప్తి, దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే భక్తిహీనుల గుడారంలో వెయ్యి దినములు గడుపుట కంటే దేవుని మందిరంలో ఒక్క దినములు గడుపుట ఎంతో శ్రేష్టమని, ఎంతో ఆశీర్వాదం అని. దేవుడు మార్తా గారితో అంటారు కదా, మార్తా మార్తా, నువ్వు అనేకమైన పనులు భారం పెట్టేసుకున్నావు, కానీ అవసరమైనది ఒకటే, ఉత్తమమైనది ఒకటే, దేవుని పాదాల దగ్గర కూర్చోవడం అని. హల్లెలూయా. దేవుని పాదాల దగ్గర కూర్చోవడం, దేవుని సన్నిధిలో ఉండడం మనకి దీవెన ఆశీర్వాదకరం. ఆయనతో సమయం గడపడం, ఆయనతో సహవాసం చేయడం మనకి మేలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే దావీదు గారు అంటారు కదా, నా జీవిత కాలం అంతా నేను దేవుని సన్నిధిలో ఉంటాను, దేవుని ముందులో ఉంటాను, నా కుటుంబంతో పాటు దేవుని సేవిస్తాను. కాబట్టి ఈ రోజు దేవునికి ఇవ్వాల్సిన సమయం ఈ రోజు దేవునికి ఇవ్వండి. అలా ఇవ్వడం ద్వారా విశేషమైన ఆశీర్వాదం పొందుకుంటాం. దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు. తన సంతోషంతో, తన సమాధానంతో దేవుడు మిమ్మల్ని నింపుతాడు, దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన చేసుకుందాం చూడండి. సర్వశక్తిమంతుడా, జీవంగల దేవేసే, మహోన్నతుడ, మహిమగల దేవ, ప్రభువా మీకు వేలాది వేలాది వందనాలు. ఈ రోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా మీకు వందనాలు. ప్రియులు ఎంతమంది అయితే ప్రభావ మీ వాగ్దానం వీక్షిస్తున్నారో ప్రభు, వారి జీవితంలో మేలు చేయండి, మీ సహాయం దయచేయండి.
మీ మందిరంలో ఉన్న తృప్తి చేత, మేలు చేత ప్రభావాన్ని తృప్తిపరచండి. ప్రభా యేసయ్య, మీ సహాయాన్ని సహాయం వారికి అందించండి. వారిని సంతోషపరచండి అయ్యా ప్రభా. వారిని ఆదరించండి, దీవెనలు కుమ్మరించండి. దుఃఖంలో బాధపడుతున్న వారిని ప్రభా ప్రభా సంతోషానికి ప్రభా, క్షేమానికి వారిని లేవనెత్తండి. అప్పుల బాధలు ఉన్న వారిని ఆశీర్వదించండి, కృప చూపించండి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి. ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి ఒక జాబ్ దయచేయండి. ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వారిని ప్రభా ఉన్నతమైన స్థానంలో ఉంచండి. వారికి మంచి జ్ఞానాన్ని దయచేయండి. ఎగ్జామ్స్ అన్ని బాగా రాయడానికి మీ సహాయాన్ని, మీ సహకారాన్ని అందించండి. దీవెనలు కుమ్మరించండి. మీరే వారికి తోడుగా నీడగా ఉండి నడిపించుకుంటారు. యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.